ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత భౌగోళికంగా, సామాజికంగా ఎటువంటి మార్పులు వచ్చాయనేది ప్రతి అభ్యర్థి కూడా ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక రాష్ట్రం బైఫర్కేట్ అయిన తర్వాత లేదా రాష్ట్రం పునర్వ్యవస్థీకరణ చేసిన తర్వాత సాధారణంగా దాని యొక్క భౌగోళిక పరమైన అంశాల్లోనూ మార్పు వస్తుంది, దాని యొక్క సామాజిక పరమైన అంశాల్లోనూ మార్పు వస్తుంది, అదేవిధంగా దాని యొక్క ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇక్కడ మనకి కొద్దిగా జియోగ్రఫికల్ అంశాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక సామాజిక మార్పులు అన్నప్పుడు మనం ఏమేమి ఇక్కడ అధ్యయనం చేయాలంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ముఖ్యమైన భౌగోళిక సమాచారం అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం ఏ విధంగా మారింది, పోలవరం ముంపు మండలాలను కలపక ముందు ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం ఏ విధంగా ఉంది, కలిపిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం ఏ విధంగా ఉండింది, ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఎన్ని జిల్లాలు ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయి, రైట్, జనాభా పరంగా ఎలాంటి మార్పులు కనిపించాయి, భౌగోళిక పరంగా ఎలాంటి మార్పులు కనిపించాయి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అధికారిక సమాచారం ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ టాపిక్లో చదవవలసి ఉంటుంది. రైట్. సో సాధారణంగా ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు విడిపోయిందంటే 2014 జూన్ 2వ తారీఖున విడిపోవడం జరిగింది. ఆ రోజున తెలంగాణ కొత్త రాష్ట్రంగా ఆవిర్భవించింది. ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలతో విడిపోయింది. విడిపోయే సమయానికి ఆంధ్రప్రదేశ్ మొదట్లో 13 జిల్లాలతో విడిపోవడం జరిగింది. 13 జిల్లాలతో విడిపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం ఎంతంటే 1,60,205 చదరపు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం ఎంతంటే 1,60,205 చదరపు కిలోమీటర్లు. ఎప్పుడు? ఆంధ్రప్రదేశ్ విడిపోయిన సమయానికి 13 జిల్లాలతో కూడుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం ఇది 1,60,205 చదరపు కిలోమీటర్లు. రైట్. అయితే పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా పోలవరం ప్రాజెక్టు కింద ముంపునకు గురయ్యేటటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలను లేదా ఆ మండలాలని ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి మరియు పశ్చిమ గోదావరి జిల్లాలో విలీనం చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం, జనాభా రెండు కూడా పెరగడం జరిగింది. కాబట్టి ఈ 1,60,205 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణానికి పోలవరం 7 ముంపు మండలాలని తెలంగాణ నుంచి కలపడం వల్ల పోలవరం 7 ముంపు మండలాల విలీనం తర్వాత ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం మారింది. అప్పుడు ఎంత మారిందంటే ఆంధ్రప్రదేశ్ యొక్క విస్తీర్ణం 1,62,760 చదరపు కిలోమీటర్లకి పెరిగిందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం ఎంతంటే 1,62,760 చదరపు కిలోమీటర్లుగా ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం ఉంది అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ 1,62,760 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఏదైతే ఉందో ఇది మొత్తం భారతదేశం యొక్క విస్తీర్ణంలో 4.96% ఆక్రమించి ఉందని చెప్పేసి మనం చెప్తాం. భారతదేశం యొక్క మొత్తం భౌగోళిక విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ ఎంత శాతం భౌగోళిక విస్తీర్ణాన్ని ఆక్రమించిందంటే 4.96% ఆక్రమించి దేశంలో 8వ అతిపెద్ద రాష్ట్రంగా ఉంది. 8వ అతిపెద్ద రాష్ట్రంగా భౌగోళిక పరంగా ఆంధ్రప్రదేశ్ ఉంది అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పోలవరం ముంపు మండలాలని కలపక ముందు ఒక రకమైన విస్తీర్ణం 1,60,205 చదరపు కిలోమీటర్లు. పోలవరం 7 ముంపు మండలాలని కలిపిన తర్వాత 1,62,760 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది. అయితే ఈ 1,62,760 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది మొత్తం భారతదేశం యొక్క భౌగోళిక విస్తీర్ణంలో 4.96% కలిగి ఉండి భారతదేశంలోనే అతిపెద్ద 8వ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కలిసినటువంటి పోలవరం ముంపు మండలాలు ఏంటంటే మనం ఇదివరకే చెప్పుకున్నాం. సో ఒకసారి మనం చూద్దాం వాటిని. ఆంధ్రప్రదేశ్లో విలీనమైనటువంటి పోలవరం ముంపు మండలాలు ఏంటివంటే మొత్తం 7 మండలాలు పోలవరం ముంపు మండలాలుగా ఆంధ్రప్రదేశ్లో కలపడం జరిగింది. అవి ఏంటంటే వేలూరుపాడు, రైట్, వర రామచంద్రాపురం, కుక్కునూరు, రైట్, అదేవిధంగా చింతూరు, రైట్, అదేవిధంగా బూర్గంపాడు, అదేవిధంగా భద్రాచలం.
అండ్ కూనవరం. ఈ యొక్క మండలాలని ప్రధానంగా పోలవరం ముంపు మండలాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగిందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వేలూరుపాడు, వరరామచంద్రపురం, కుక్కనూరు, చింతూరు, కూనవరం, బూర్గంపాడు, భద్రాచలం ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఈ బూర్గంపాడు, భద్రాచలం మాత్రమే పాక్షికంగా కలపడం జరిగింది. మిగతా 5 మండలాల్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో విలీనం చేయడం జరిగిందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఈ యొక్క మొత్తం 7 మండలాలలో భద్రాచలం, బూర్గంపాడు మినహాయించి మిగతా 5 మండలాలను పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో కలిపారు. భద్రాచలంలో భద్రాచలం యొక్క రెవెన్యూ గ్రామం, భద్రాచలం యొక్క సీతారామస్వామి దేవస్థానం మినహాయించి మిగతా మొత్తం మండలాన్ని ఆంధ్రప్రదేశ్లో కలిపేస్తే భద్రాచలంకు వెళ్ళేటటువంటి దారిలో ఉన్నటువంటి గ్రామాలైనటువంటి నెల్లిమర్ల ఇటువంటి గ్రామాలన్నింటినీ కూడా బూర్గంపాడు నుంచి తెలంగాణలో ఉంచి మిగతావి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో కలపడం జరిగింది. సో ఈ విధంగా ఈ 7 మండలాలు కలిపిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం ఏ విధంగా మారిందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్. ఈ విధంగా 4.96%తో భారతదేశంలోని 8వ అతిపెద్ద రాష్ట్రంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉంది అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రైట్. తర్వాత ఆంధ్రప్రదేశ్ మొత్తం 13 జిల్లాలను కలిగి ఉంది. ఈ 13 జిల్లాలలో 4 జిల్లాలు రాయలసీమ జిల్లాలుగా, 4 రాయలసీమ జిల్లాలుగా, రైట్, 9 కోస్తా జిల్లాలుగా విభజించడం జరిగింది. రైట్. అయితే ఈ 4 రాయలసీమ జిల్లాలు వచ్చేసి అనంతపురము, కర్నూలు, కడప, చిత్తూరు అయితే 9 కోస్తా జిల్లాలు వచ్చేసి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరుగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఈ రాయలసీమ జిల్లాలో అతిపెద్ద జిల్లాగా మనకి అనంతపురం ఉంది. రైట్. అతి చిన్న జిల్లాగా చిత్తూరు ఉంది. Right. At the same time కోస్తా విషయానికి మనం వస్తే కోస్తా విషయానికి సంబంధించి అతిపెద్ద జిల్లా ప్రకాశం ఉంది. అదేవిధంగా అతి చిన్న జిల్లా శ్రీకాకుళం లాగా ఉందనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. రైట్. కాబట్టి రాయలసీమలో అతిపెద్ద జిల్లా అనంతపురం, రాయలసీమలో అతి చిన్న జిల్లా చిత్తూరు. కోస్తాలో అతిపెద్ద జిల్లా ప్రకాశం, కోస్తాలో అతి చిన్న జిల్లా శ్రీకాకుళం. మొత్తం రాయలసీమ వచ్చేసి ఈ రాయలసీమకు సంబంధించి 67.29 వేల చదరపు కిలోమీటర్లు రాయలసీమ విస్తీర్ణాన్ని కలిగి ఉంది. అదేవిధంగా కోస్తాంధ్ర విషయానికి మనం వస్తే 95.47 వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కోస్తాంధ్ర కలిగి ఉంది. మొత్తం 1,62,760 చదరపు కిలోమీటర్లలో రాయలసీమ 4 జిల్లాలకు సంబంధించి 67,290 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం రాయలసీమ కలిగి ఉంటే, కోస్తా ఏమో 95,470 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కోస్తాంధ్ర కలిగి ఉందని చెప్పేసి మనం చెప్తాం. అయితే ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జిల్లాలుగా ఒకటి అనంతపురం, రెండు ప్రకాశం, అనంతపురము, రెండు కర్నూలు, మూడు ప్రకాశం. ఈ మూడు ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జిల్లాలు. ఏంటంటివి? అనంతపురము, కర్నూలు, ప్రకాశం, ఈ మూడు జిల్లాలు పెద్ద జిల్లాలు. ఇక చిన్న జిల్లాలు వస్తే విస్తీర్ణం పరంగా ఆంధ్రప్రదేశ్లో చిన్న జిల్లాలు వచ్చేసి ఒకటి శ్రీకాకుళం అయితే రెండవది విజయనగరం అని చెప్పేసి మనం చెబుతాము. ఈ డేటా అంతా కూడా మనకి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆకారం ఏ విధంగా ఉందంటే, ఆంధ్రప్రదేశ్ 13 జిల్లాలతో విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రాన్ని మనం గమనించినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రం మనం గమనించినట్లయితే ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక తాళం చెవి ఆకారంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక స్వరూపం ఎలా ఉంటుందంటే తాళం చెవి ఆకారం లేదా వీణ ఆకారంలో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక స్వరూప నిర్మాణం ఏ విధంగా ఉంటుందంటే తాళం చెవి లేదా వీణ ఆకారంలో ఉంటుంది. ఇక శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఈ 9 కోస్తా జిల్లాలకి సముద్ర తీర రేఖ ఉంది. ఇది 974 కిలోమీటర్లు విస్తరించి ఉందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు, ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు ఎంతంటే 974 కిలోమీటర్లు. భారతదేశంలోనే అత్యంత పొడవైన తీరరేఖ కలిగిన రెండవ అతిపెద్ద రాష్ట్రం. ఒకటి గుజరాత్, గుజరాత్ తర్వాత ఆ భారతదేశంలో అతిపెద్ద లేదా అతి పొడవైన సముద్ర తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్తాం. ఈ ఆంధ్రప్రదేశ్ 974 కిలోమీటర్లు తీరరేఖను కలిగి ఉంటే ఇక్కడ శ్రీకాకుళం జిల్లా ఏదైతే ఉందో శ్రీకాకుళం జిల్లా అత్యధికంగా 200 కిలోమీటర్లు సముద్ర తీరరేఖను కలిగి ఉంది. రైట్. ఇకపోతే ఇక్కడ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి. పశ్చిమ గోదావరి అత్యల్పంగా 20 కిలోమీటర్లు మాత్రమే సముద్ర తీరరేఖను కలిగి ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో అతి పొడవైన తీరరేఖ కలిగినటువంటి జిల్లా శ్రీకాకుళం.
అతి పొడవైన తీరరేఖ కలిగినటువంటి జిల్లా శ్రీకాకుళం. శ్రీకాకుళం జిల్లాకి 200 కిలోమీటర్ల తీరరేఖ ఉంది, సముద్ర తీరరేఖ. ఆంధ్రప్రదేశ్లో అతి తక్కువ సముద్ర తీరరేఖ కలిగిన జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. కేవలం 20 కిలోమీటర్లు మాత్రమే పశ్చిమ గోదావరి జిల్లాలో సముద్ర తీరరేఖ ఉందని చెప్పేసి మనం చెప్పుకుంటూ ఉంటాం. సో ఈ విధంగా ఈ భౌగోళికపరమైన అంశాలను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం పోలవరం 7 ముంపు మండలాలు కలపక ముందు 1,60,205 చదరపు కిలోమీటర్లు. ఈ పోలవరం 7 ముంపు మండలాలను కలిపిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక విస్తీర్ణం 1,62,760 చదరపు కిలోమీటర్లకు పెరిగింది. ఈ 1,62,760 చదరపు కిలోమీటర్లు అనేది మొత్తం భారతదేశంలో 4.96% ఆక్రమించి దేశంలోనే 8వ అతిపెద్ద రాష్ట్రంగా ఉందని చెప్పేసి మనం చెప్తాం. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం 13 జిల్లాలు ఉన్నాయి. అందులో రాయలసీమలో 4 జిల్లాలు, కోస్తాంధ్రలో వచ్చేసి 9 జిల్లాలు ఉన్నాయి. మొత్తం రాయలసీమలో పెద్ద జిల్లా అనంతపురం, చిన్న జిల్లాగా చిత్తూరు ఉంది. ఇక కోస్తా జిల్లాలో వచ్చేసి పెద్ద జిల్లా ప్రకాశం, చిన్న జిల్లా శ్రీకాకుళం ఉంది. ఇక ఓవరాల్గా మనం తీసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద జిల్లాలు అనంతపురము, కర్నూలు, ప్రకాశం చెప్తాం. ఆంధ్రప్రదేశ్లో అతి చిన్న జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరంగా మనం చెప్పుకుంటుంటాం. ఇక ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం సముద్ర తీరరేఖ పొడవు 974 కిలోమీటర్లు. భారతదేశంలో రెండవ అత్యంత పొడవైనటువంటి తీరరేఖ కలిగిన రాష్ట్రం. ఎక్కువ తీరరేఖ కలిగిన జిల్లా శ్రీకాకుళం, తక్కువ తీరరేఖ కలిగిన జిల్లా పశ్చిమ గోదావరి. ఆంధ్రప్రదేశ్ యొక్క నిర్మాణం తాళం చెవి లేదా వీణ ఆకారంలో ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి భౌగోళికపరమైనటువంటి సమాచారం. అయితే ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పరిపాలనాపరమైన సమాచారం ఏ విధంగా ఉంది? పరిపాలనాపరమైన సమాచారం అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి, ఎన్ని కార్పొరేషన్లు ఉన్నాయి, ఎన్ని పంచాయతీలు ఉన్నాయి, ఇవి అంతా కూడా మనం ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ యొక్క పరిపాలనాపరమైన సమాచారం. ఆంధ్రప్రదేశ్ అధికారిక పరిపాలనా సమాచారం. అధికారిక పరిపాలనా సమాచారం ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక వెబ్సైట్ నుంచి సేకరించినటువంటి సమాచారం. అంటే ఇక్కడ మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం జిల్లాలు, మొత్తం రెవెన్యూ మండలాలు, మొత్తం రెవెన్యూ డివిజన్లు, మొత్తం మున్సిపాలిటీలు, మొత్తం మున్సిపల్ కార్పొరేషన్లు, మొత్తం ఎంపీటీసీలు, మొత్తం జెడ్పీటీసీలు, అదేవిధంగా మొత్తం రెవెన్యూ గ్రామాలు, అదేవిధంగా మొత్తం రెవెన్యూ గ్రామ పంచాయతీలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సో ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక పరిపాలన సమాచారం మనం గమనించినట్లయితే ఫస్ట్ మనము శాసనపరమైన సమాచారం మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం అసెంబ్లీ స్థానాలు, ఆంధ్రప్రదేశ్ మొత్తం అసెంబ్లీ స్థానాలు రైట్ 175 ఉన్నాయి. రైట్. ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం శాసన మండలి స్థానాలు, ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం శాసన మండలి స్థానాలు 58గా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం రాజ్యసభ స్థానాలు, మొత్తం రాజ్యసభ స్థానాలు రైట్ 11గా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ యొక్క మొత్తం లోక్సభ స్థానాలు, మొత్తం లోక్సభ స్థానాలు 25గా ఉన్నాయి. రైట్. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం జిల్లాలు మనకు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం జిల్లాలు 13. అదేవిధంగా మొత్తం జిల్లా పరిషత్తులు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మొత్తం జిల్లా పరిషత్తులు మనకి 13 ఉన్నాయి. రైట్. ఇకపోతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మొత్తం జిల్లా పరిషత్ చైర్మన్లు, జెడ్పీపీల సంఖ్య, ఒక్కొక్క జిల్లా పరిషత్కి ఒక్కొక్క జెడ్పీ చైర్మన్ ఉంటారు, మొత్తం 13 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ అంటాం, జిల్లా పరిషత్ సభ్యుల సంఖ్య, జెడ్పీటీసీల సంఖ్య మొత్తం 653 ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం మండల పరిషత్తుల సంఖ్య 640 ఉంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం రెవెన్యూ మండల పరిషత్తులు 640 ఉంది. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఒక్కొక్క మండల పరిషత్కు ఒక్కొక్క అధ్యక్షుడు ఉంటాడు. మొత్తం ఎంపీపీల సంఖ్య మొత్తం 640 ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క మండల పరిషత్కు ఒక్కొక్క అధ్యక్షుడు ఉంటాడు కాబట్టి 640 ఎంపీపీలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎంపీటీసీలు, మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ మెంబర్ అని చెప్పేసి అంటాం. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎంపీటీసీల సంఖ్య 10,992గా ఉందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కార్పొరేషన్లు, మున్సిపాలిటీ కంటే పెద్దది కార్పొరేషన్. ఆంధ్రప్రదేశ్లో మొత్తం కార్పొరేషన్లు 5 ఉన్నాయి. ఇవి నగర అభివృద్ధి సంస్థలు. నగర అభివృద్ధి సంస్థలు అంటే అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్, నగర అభివృద్ధి సంస్థలు. అదేవిధంగా ప్రెసెంట్ ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్పొరేషన్లు, ప్రెసెంట్ ఆంధ్రప్రదేశ్లో మున్సిపల్ కార్పొరేషన్లు 13 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో నగర పంచాయతీలు, మున్సిపాలిటీ కంటే తక్కువ స్థాయిది నగర పంచాయతీలు ఆంధ్రప్రదేశ్లో మొత్తం 25 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం రెవెన్యూ డివిజన్లు, ఆంధ్రప్రదేశ్లో మొత్తం రెవెన్యూ డివిజన్లు 49 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం మున్సిపాలిటీలు, పురపాలక సంఘాలు అంటాం, మొత్తం మున్సిపాలిటీలు 71 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం టౌన్స్, పట్టణాలు 195 ఉన్నాయి. ఈ మొత్తం పట్టణాలలో అత్యధికంగా పట్టణాలు కలిగినటువంటి జిల్లా చిత్తూరు. అదేవిధంగా అతి తక్కువగా పట్టణాలు కలిగినటువంటి జిల్లా నెల్లూరు అని చెప్పేసి మనం చెప్తాం. రైట్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మొత్తం రెవెన్యూ డివిజన్లు 49 ఉంటే అత్యధికంగా రెవెన్యూ డివిజన్లు కలిగినటువంటి జిల్లా అనంతపురము, సారీ తూర్పుగోదావరి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 49 రెవెన్యూ డివిజన్లు ఉంటే అత్యధికంగా తూర్పుగోదావరిలో ఉంటే, అదేవిధంగా అతి తక్కువ వచ్చేసి విజయనగరంలో ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మొత్తం రెవెన్యూ గ్రామాలు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత నోటిఫై చేయబడినటువంటి రెవెన్యూ గ్రామాలు 17,398 ఉన్నాయి. ఇందులో గ్రామ పంచాయతీల సంఖ్య 12,918 ఉంది. ఈ 12,918లో అత్యధిక గ్రామ పంచాయతీలు కలిగినటువంటి జిల్లా చిత్తూరు. అత్యల్ప అంటే తక్కువ సంఖ్యలో గ్రామ పంచాయతీలు కలిగినటువంటి జిల్లా కడప అని చెప్పేసి మనం చెప్తాము. సో ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పరిపాలన పరమైనటువంటి సమాచారం. మొత్తం ఆంధ్రప్రదేశ్లో 175 ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి, 58 ఎమ్మెల్సీ స్థానాలు ఉన్నాయి, మొత్తం 11 రాజ్యసభ స్థానాలు ఉన్నాయి, 25 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇది శాసనపరమైనటువంటి సమాచారం, లెజిస్లేటివ్ ఇన్ఫర్మేషన్. ఇక మిగతా అడ్మినిస్ట్రేటివ్ అండ్ రెవెన్యూ ఇన్ఫర్మేషన్, ఆంధ్రప్రదేశ్లో మొత్తం 13 జిల్లాలు ఉన్నాయి. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క జిల్లా పరిషత్ ఉంటుంది కాబట్టి మొత్తం 13 జిల్లా పరిషత్తులు. ఒక్కొక్క జిల్లా పరిషత్కి ఒక్కొక్క అధ్యక్షుడు ఉంటాడు, జిల్లా పరిషత్ ప్రెసిడెంట్ అంటాం. మొత్తం 13 ఉన్నాయి. ఇక జిల్లా పరిషత్తులో ఉండే సభ్యుల సంఖ్య జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ మెంబర్ అంటాం. మొత్తం జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యుల సంఖ్య 653 ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం మండల పరిషత్తులు 640, ఒక్కొక్క మండల పరిషత్తుకి ఒక్కొక్క అధ్యక్షుడు ఉంటాడు. సో 640 మంది ఎంపీపీలు ఉన్నారు. ఇక ఒక్కొక్క మండలం నుంచి ఎన్నికయ్యేటటువంటి ఎంపీటీసీ సభ్యులు మండల పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ మెంబర్ అంటాం. ఆ మండల పరిషత్ సభ్యులు 10,992 మంది ఉన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం నగర అభివృద్ధి సంస్థలు 5 ఉన్నాయి, మున్సిపల్ కార్పొరేషన్లు 13 ఉన్నాయి, నగర పంచాయతీల సంఖ్య 25 ఉన్నాయి. రెవెన్యూ డివిజన్లు 49 ఉంటే అత్యధికంగా తూర్పుగోదావరి, అతి తక్కువగా విజయనగరంలో ఉన్నాయి. మొత్తం మున్సిపాలిటీలు 71 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం టౌన్లు 195 ఉంటే అత్యధికంగా చిత్తూరులో ఉంటే తక్కువగా నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో మొత్తం గ్రామాలు 17,398 ఉంటే అందులో గ్రామ పంచాయతీలు అత్యధికంగా చిత్తూరు జిల్లాలో ఉంటే తక్కువగా కడపలో ఉన్నాయి. మొత్తం గ్రామ పంచాయతీల సంఖ్య 12,918గా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోం. ఇది పరిపాలన పరమైన సమాచారం. అయితే ఈ పరిపాలనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా కొన్ని చిహ్నాలను ప్రకటిస్తుంది. ప్రతి రాష్ట్రానికి ఒక అధికారిక ముద్ర, ఒక అధికారిక క్రీడ, ఒక అధికారిక భాష, ఒక అధికారిక పండుగ, అదేవిధంగా అధికారికంగా కొన్ని trees, state trees, state plant, state flower, state bird, state animal ఇవన్నీ ఉంటాయి. సో వీటిలో ఈ మధ్య కొంచెం మార్పులు చేసిన తర్వాత పాతలు అంటే విడిపోక ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చిహ్నాలని కొద్దిగా మార్పులు చేర్పులు చేస్తూ ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్కి కొన్ని చిహ్నాలు వచ్చాయి. ఆ చిహ్నాల్లో ప్రధానమైన మార్పులు ఏంటంటే, ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక చిహ్నం ఏముండేదంటే పూర్ణ కుంభం ఉండేది. ఇప్పుడు దాని ప్లేస్లో పూర్ణ ఘటాన్ని పెట్టడం జరిగింది. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ యొక్క పక్షి పాలపిట్ట ఉండేది, ఇప్పుడు దాని ప్లేస్లో రామచిలుకను తీసుకొచ్చారు. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ యొక్క ఫ్లవర్ కలువ పువ్వు ఉండేది, కలువ, ఇప్పుడు దాంట్లో మల్లె పువ్వు తీసుకొచ్చారు. ఇక మిగతావన్నీ సేమ్ టు సేమ్. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక గీతం మా తెలుగు తల్లి, ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక పండుగ ఉగాది, ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక భాష తెలుగు, ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక క్రీడ కబడ్డీ, ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక నృత్యం కూచిపూడి, ఇవన్నీ కూడా సాధారణంగానే ఉంటాయి. వాటి గురించి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ సామాజిక సమాచారం లేదా ఆంధ్రప్రదేశ్ యొక్క అధికార చిహ్నాలు విడిపోక ముందు కొన్ని ఉన్నాయి, విడిపోయిన తర్వాత కొద్దిగా మార్పులు జరిగాయి, అవి మనం ఒకసారి చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అధికారిక చిహ్నాలు, రైట్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వరుసగా ఆంధ్రప్రదేశ్ అధికారిక ముద్ర, ఆంధ్రప్రదేశ్ అధికారిక ముద్ర అఫీషియల్ సీల్, పూర్ణ కుంభం కాదు పూర్ణ ఘటం, రైట్. ఇది ఎలా మార్చారనేది మనం చెప్పుకుంటాం, రైట్. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక భాష, రైట్, తెలుగు. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక రాష్ట్ర గీతం, స్టేట్ రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి, మా తెలుగు తల్లికి. శంకరంబాడి సుందరాచారి ఈ పాటని రచించాడు. అది మనకి స్టేట్ అఫీషియల్ సాంగ్గా ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండుగ ఉగాదిని మనం అఫీషియల్ పండుగ జరుపుకుంటాం, ఉగాది. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక క్రీడ కబడ్డీ. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక జంతువు స్టేట్ యానిమల్ ఏంటిలాప్ సెర్విక్రాప్, ఇది జింక అంటాం.
రైట్. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక పక్షి రామచిలుక అంటాం. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక వృక్షం వేప చెట్టు. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక పుష్పం this is మల్లె పువ్వు. ఇంతకుముందు కలువ పువ్వు ఉండేది, ఇప్పుడు మల్లె పువ్వు పెట్టారు, మార్పులు చేర్పులు వేశారు. ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక నృత్యం dance it is Kuchipudi. Kuchipudi. Andhra Pradesh యొక్క అధికారిక channel it is Saptagiri channel. Saptagiri channel. Andhra Pradesh యొక్క అధికారిక మంత్లీ మ్యాగజైన్, ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక మ్యాగజైన్ ఆంధ్రప్రదేశ్. ఆ మ్యాగజైన్ పేరే ఆంధ్రప్రదేశ్గా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా విడిపోకముందు విడిపోయిన తర్వాత వచ్చిన మార్పులు ఏంటంటే ఇది ఒక మార్పు, అదేవిధంగా బర్డ్ మార్పులు మార్చారు, ఫ్లవర్, ఈ మూడింటిని మార్చడం జరిగింది. ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క సాంస్కృతిక వారసత్వానికి ప్రతిబింబంగా చిహ్నాలు ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పురాతత్వ శాస్త్రవేత్త అయినటువంటి నాగేశ్వరరెడ్డి ఆధీనంలో ఒక కమిటీ వేశారు. ఆ నాగేశ్వరరెడ్డి ఆధీనంలో వేసినటువంటి ఒక కమిటీ విడిపోక ముందు ఉన్నటువంటి అఫీషియల్ సింబల్ని బాగా పరిశోధించిన తర్వాత దాని మీద ఒక అధ్యయనం చేసిన తర్వాత వాళ్ళు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. విడిపోక ముందు ఉన్నటువంటి సీలు పూర్ణ కుంభం. ఆ పూర్ణ కుంభాన్ని ఎందుకు తీసుకున్నారంటే ఒకప్పుడు అమరావతి ప్రాంతంలో ఒక చర్మకారుడు అమరావతి యొక్క స్తూపానికి ఒక పూర్ణ కుంభాన్ని బహుకరించినట్టుగా భావించి దాన్ని సింబల్గా ఇంతకుముందు పెట్టారు. కానీ చరిత్రలో ఇటీవల కాల పరిశోధనలో అదేమని తేలిందంటే అది పూర్ణ కుంభం కాదు, పూర్ణ ఘటము. పూర్ణ ఘటము అంటే లైక్ ఒక చెంబు పైన కొన్ని ఆకులు ఇలా పెట్టించేటటువంటిది అనమాట. పూర్ణ ఘటం అని చెప్పేసి ఆ పరిశోధనలో తేలింది. వెంటనే ఏం చేశారంటే ఆ పూర్ణ కుంభాన్ని తీసేసి దాని ప్లేస్లో ఇప్పుడు కొత్తగా పూర్ణ ఘటము అనేటటువంటి సింబల్ని పెట్టడం జరిగిందనమాట. ఓకేనా? ఈ పూర్ణ ఘటం చుట్టూ 3 వృత్తాలు ఉంటాయి. ఆ 3 వృత్తాలలో కొన్ని ముత్యాలు పొదగబడి ఉంటాయి. దాన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అధికారికంగా ముద్రగా, అధికారిక చిహ్నంగా తీసుకోవడం జరిగింది. ఇది ఏ కమిటీ సిఫారసుల ప్రకారం ఈ మార్పు చేశారంటే ఆంధ్రప్రదేశ్ పురాతత్వ శాస్త్రవేత్త అయినటువంటి నాగేశ్వరరెడ్డి ఆధీనంలో వేసినట్టు కమిటీ ఏదైతే ఉందో ఈ నాగేశ్వరరెడ్డి కమిటీ సిఫారసుల ప్రకారం ఈ యొక్క పూర్ణ ఘటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూర్ణ ఘటం ఎట్లా ఉంటుందంటే, రైట్, ఇక్కడ మధ్యలో పూర్ణ ఘటం ఉంటుంది. ఇంతకుముందు పూర్ణ కుంభం చెంబు, ఆకులు, టెంకాయ ఇవన్నీ ఉండేది. ఇప్పుడు పూర్ణ ఘటం అంటే జస్ట్ ఒక చెంబు ఉంటుంది ఇలాగా, ఆ చెంబుకి కొన్ని ఫ్లవర్స్ పెట్టేసి ఇక్కడ ఫ్లవర్స్ పెట్టేస్తారు, టెంకాయ లాంటివి ఏమి ఉండవు అన్నమాట. ఇంతకుముందు ఇక్కడ మామిడి ఆకులు మధ్యలో టెంకాయ ఉండేది, అది పూర్ణ కుంభం అనేవాళ్ళు. ఇప్పుడు కేవలం దాన్ని పూర్ణ ఘటము అని చెప్పేసి మనం పిలుస్తాం. తర్వాత ఇక్కడ భారతదేశం యొక్క అధికారిక చిహ్నం 4 సింహాల తలాటం ఇక్కడికి వస్తుంది, కింద వస్తుంది. దీని చుట్టూ 3 వృత్తాలలో కొన్ని వజ్రాలు అంటే ముత్యాలు పొదబడి ఉంటాయి. ఇక్కడ సత్యమేవ జయతే అని చెప్పేసి రాయబడి ఉంటుంది, సత్యమేవ జయతే అని రాయబడి ఉంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని తెలుగులో ఉంటుంది, ఇక్కడ హిందీలో ఇంగ్లీష్లో ఆంధ్రప్రదేశ్ అని రాయబడి ఉంటుంది అనమాట. ఈ ముత్యాల వరుసలు అనేవి 3 వరుసలు ఉంటాయి. వీటికి మొత్తం 48 ముత్యాలు, 118 ముత్యాలు, 148 ముత్యాలు. ఒక్కొక్క వరుసలో ఇక్కడ ఒక 148 ముత్యాలు పొదబడి ఉంటాయి. ఈ రెండో వరుసలో 118 ముత్యాలు పొదగబడి ఉంటాయి. మూడో వరుసలో 148 ముత్యాలు పొదగబడి ఉంటాయనే విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి పూర్ణ ఘటాన్ని ఇప్పుడు మనం అధికారిక చిహ్నంగా తీసుకోవడం జరిగింది. ఇక ఒకప్పుడు క్రీస్తు శకం 1వ శతాబ్దంలో అమరావతి మహాచైతన్యానికి దానికటం అంటే అమరావతిలో ఉన్నటువంటి అమరావతి స్తూపానికి సంబంధించి ఒక చర్మాకారుడు, అతని పేరు విధికుడు. విధికుడు అనేటటువంటి చర్మాకారుడు ఆ అమరావతి స్తూపానికి ఈ పూర్ణ ఘటాన్ని ఒక బహుమతిగా ఇచ్చినటువంటి చరిత్ర మనకు ఉంది. ఆ విధికుడు ఇచ్చినటువంటి పూర్ణ ఘటం యొక్క గుర్తుకు ఆనవాలుగా ఆ పూర్ణ ఘటాన్ని మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక ముద్రగా తీసుకోవడం జరిగింది. ఈ పూర్ణ ఘటం చుట్టూ 3 సర్కిల్స్ ఉంటాయి. ఒక్కొక్క సర్కిల్లో 48, 118, 148 చొప్పున ముత్యాలు పొదబడి ఉంటాయి. పైన ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది, కింద సత్యమేవ జయతే అని ఉంటుంది. రెండు వైపులా ఇంగ్లీష్ మరియు హిందీలో ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి ఉంటుందన్నమాట. ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క అధికారిక ముద్ర. ఈ అధికారిక ముద్రలో ఈ పూర్ణఘటం అనేటటువంటి మార్పును పురాతత్వ శాస్త్రం అయినటువంటి నాగేశ్వరరెడ్డి కమిటీ ఆధ్వర్యం సూచనలు సలహా ప్రకారం దాన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఇంకా తర్వాత రెండవది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ యొక్క పక్షి, ఇంతకుముందు పాలపెట్ట ఉంటే దాన్ని రామచిలుక చేశారు. ఇంతకుముందు ఫ్లవర్ కలువ పువ్వు ఉంటే ఇప్పుడు దాన్ని మల్లె పువ్వులాగా మార్చడం జరిగింది.